జానీ మాష్టర్ సోషల్ మీడియాలో ఒక 3 రోజులుగా ఈ పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తుంది. జానీ మాష్టర్ ఒక మంచి కొరియోగ్రాఫర్. ఇటు టాలీవుడ్లో, అటు తమిళ ఇండస్ట్రీలో, కన్నడ ఇండస్ట్రీలో, హిందీ ఇండస్ట్రీలో టాప్ హీరోలకు కొరియోగ్రాఫ్ చేస్తూ మంచి పేరు కూడా సంపాదించాడు. అలాగే ఇదే ఏడాది ఆయన జాతీయ ఉత్తమ కొరియోగ్రాఫర్గా అవార్డు కూడా గెలుచుకున్నారు. ఇలాంటి జానీ మాస్టర్పై ఒక యువతి లైంగిక ఆరోపణలు చేస్తూ కేసు పెట్టింది. దీంతో ఈ 3 రోజులుగా ఆయన పేరు అనేది ట్రెండింగ్లో ఉంది. అప్పటి నుంచి ఆయన పరారీలో ఉన్నాడు. అయితే ఈరోజు అంటే గురువారం గోవాలో జానీ మాస్టర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ తెరపైకి వచ్చిన ఒక కొత్త అంశం ఏంటంటే love jihad. Jani master love జిహాద్కు పాల్పడ్డారని, అందులో భాగంగానే ఆ యువతిని వేధించాడని అయితే పలువురు బాగా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఈ కేవలం నెటిజన్లే కాకుండా ప్రముఖులు కూడా ఇదే ఆరోపణలు చేస్తున్నారు. జానీ మాష్టర్ లవ్ జిహాద్కు పాల్పడ్డాడని అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అయితే ఈ అంశం గురించి మనం ఇప్పుడు పూర్తిగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా 3 రోజుల క్రితం ఒక 21 ఏళ్ల యువతి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేసింది. అదేంటంటే టాలీవుడ్లో ప్రముఖ కొరియోగ్రాఫర్గా ఉన్న జానీ మాష్టర్ 5 ఏళ్ళుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని, తనపై అత్యాచారం చేశాడని ఆ అమ్మాయి ఆరోపణలు చేసింది. అలాగే తనను కొట్టాడని, ప్రేమ పేరుతో వేధించాడని, పెళ్లి చేసుకోవాలని, మతం మార్చుకోవాలని ఇబ్బంది పెట్టాడని కూడా ఆ యువతి అనేది ఆరోపణలు చేస్తూ పోలీసులకు ఒక ఫిర్యాదు చేసింది. దీంతో రాయదుర్గం పోలీసులు ఆ యువతి చెప్పిన స్టేట్మెంట్ అంతా రికార్డ్ చేసి వాళ్ళు 0 FIR నమోదు చేశారు. ఆ తర్వాత ఈ కేసును నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. అయితే ఇక్కడ ఎందుకు నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారంటే ఆ యువతి ఉండేది రాయదుర్గంలో కాబట్టి ఆమె తన స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కానీ ఆమె చేసిన ఆరోపణల ప్రకారం ఈ ఘటన అంతా జరిగింది నార్సింగ్ పరిధిలో. ఎందుకంటే జానీ మాష్టర్ మనకు నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాడు. సో రాయదుర్గం పోలీసులు నార్సింగ్ పోలీస్ స్టేషన్కు ఈ కేసును అనేది బదిలీ చేయడం జరిగింది. దీంతో అప్పటి నుంచి పోలీసులు జానీ మాష్టర్ కోసం వేట కొనసాగిస్తున్నారు. అయితే ఈ ఆరోపణలు ఏవైతే తెరపైకి వచ్చినాయో అప్పటి నుంచి కూడా జానీ మాష్టర్ పరారీలో ఉన్నాడు. ఆయన ఆచూకీ ఎవరికి తెలియదు, అదృశ్యంలో ఉన్నాడు. అలాగే ఈ ఘటనపై జానీ మాష్టర్ స్పందించలేదు కూడా. ఇక్కడ జానీ మాష్టర్ స్పందించకపోవడాన్ని బట్టి చూస్తే ఆయన నిజంగానే తప్పు చేశాడేమో అనే అనుమానాలే వ్యక్తమవుతున్నాయి. అయితే ఎట్టకేలకు గురువారం గోవాలోని ఒక లాడ్జ్లో జానీ మాష్టర్ పోలీసులకు దొరికిపోయిండు. హైదరాబాద్ పోలీసులు ఆయనను అక్కడ అరెస్ట్ చేసి ఆ స్థానిక కోర్టులో ప్రవేశపెట్టి అక్కడ పర్మిషన్ తీసుకొని హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. ఇక శుక్రవారం ఉప్పర్గూడ కోర్టులో జానీ మాస్టర్ను ప్రవేశపెట్టున్నారు. ఆ తర్వాత జానీ మాస్టర్ను విచారించనున్నారు. ఆ యువతి చేసిన ఆరోపణలపై విచారణలో జానీ మాష్టర్ ఏం చెప్తారో అనేది ఇక్కడ ఆసక్తికరమని చెప్పాలి.
అయితే సదరు యువతి తన ఫిర్యాదులో చేసిన ఆరోపణలను ఒకసారి పరిశీలిస్తే 2017లో ఈటీవీలో ప్రసారమై top show Dhee dance show ఈటీవీలో టాప్ షో అన్న సంగతి మనకు తెలిసిందే. 2017లో డీలో సదరు యువతి కంటెస్టెంట్గా వచ్చింది. ఆ సమయంలో జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్గా ఉన్నారు. అయితే ప్రస్తుతం యువతి వయసు 21 సంవత్సరాలు కాబట్టి ఆ 2017 అంటే 5 ఏళ్ల క్రితం ఆమె వయసు 15-16 సంవత్సరాలు మాత్రమే. సో ఆ సమయంలో యువతి మైనర్. అయితే ఆ షోలో సదరు యువతి పర్ఫార్మెన్స్కు మెచ్చిన జానీ మాస్టర్ 2019లో తన టీంతో ఆ యువతికి ఒక ఫోన్ కాల్ చేయించాడు. అదేంటంటే, మీ ప్రదర్శన బాగుంది, మీరు బాగా చేస్తున్నారు కాబట్టి మీరు మా కొరియోగ్రఫీ టీంలో చేరండి, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరండి అని ఒక ఆఫర్ ఇచ్చిండు. దీంతో ఆ ఆఫర్ అనేది ఆ యువతికి బాగా నచ్చి ఆఫర్కు ఒప్పుకుని జానీ మాస్టర్ టీంలో చేరింది. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తుంది అప్పటి నుంచి. ఈ క్రమంలో అవుట్డోర్ షూటింగ్ల కోసం జానీ మాస్టర్ అండ్ టీంతో కలిసి బయటి నగరాలకు వెళ్ళేది. లైక్ ముంబై, బెంగళూరు, చెన్నై ఇలా బయటి నగరాలకు వెళ్ళేవారు. ఈ సమయంలోనే సదరు యువతి చెప్తున్న దాని ప్రకారం ఆ సమయంలోనే తనపై జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడేవాడంట. ఓ హోటల్లో ఉన్నప్పుడు వీళ్ళంతా జానీ మాస్టర్ వచ్చి అత్యాచారం చేసిండంట. అలాగే అదే సమయంలో ఆమెను కొట్టాడంట. ఇదంతా ఆ యువతి చేస్తున్న ఆరోపణలు. అలాగే షూటింగ్ సమయంలో తరచుగా తనపై లైంగిక దాడికి పాల్పడేవాడని, ప్రధానంగా క్యారావాన్లోకి వచ్చి తనపై లైంగిక దాడికి పాల్పడేవాడని, ఒకవేళ జానీ మాస్టర్ చెప్పిన దానికి ఒప్పుకోకుంటే కొట్టేవాడని, అలాగే ఆయన చెప్పినట్టు చేయకుంటే ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని, ఆఫర్ లేకుండా చేస్తానని బెదిరించేవాడంట. దీంతో ఆమెకు మరో దారి లేక జానీ మాస్టర్ అడిగిన దానికి ఒప్పుకునేదంట. ఇలా తనను వేధిస్తుండేవాడని ఈ విషయం జానీ మాస్టర్ భార్య అయేషా కూడా తెలుసంట. అంతేకాకుండా ఆమె ఈ విషయంలో జానీ మాస్టర్కి సపోర్ట్ చేసిందంట. అయితే ఇది మరింత సుతమిచ్చి ఈ అమ్మాయి ఎవరైతే ఉందో బాధితురాలు, ఆమెను మతం మార్చుకోమని జానీ మాస్టర్ వేధించినట. మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలని ఆ యువతిని వేధించేవాడంట. దీంతో సదరు యువతి ఏం చేసిందంటే ఈ వేధింపులన్నీ తట్టుకోలేక జానీ మాస్టర్ అండ్ టీంలో పనిచేయడం మానేసింది. అయితే మానేసినప్పటికీ సదరు యువతికి ఈ వేధింపులు అయితే తప్పలేదంట. ఆ తర్వాత కూడా జానీ మాస్టర్ వేధించేవాడంట. దీంతో ఆమె చేసేదేం లేక పోలీసులను ఆశ్రయించింది. ఈ వివరాలను చెప్పి జానీ మాస్టర్పై కఠిన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని అయితే సదరు యువతి కోరుతుంది. అయితే ఇదంతా బాగానే ఉంది. ఈ విషయంలో జానీ మాస్టర్కు విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి. సదరు యువతికి మద్దతు ఇచ్చే వారి సంఖ్య ఎక్కువ ఉంది. అయితే కొందరు మాత్రం రేరుగా కొంచెం భిన్నంగా స్పందిస్తున్నారు. అంటే ఒక రకంగా వారు జానీ మాస్టర్కు కాస్త సపోర్ట్గానే మాట్లాడుతున్నారు. అదేంటంటే ఈ 5 ఏళ్లుగా ఇంత తతంగా నడుస్తున్నప్పుడు సదరు యువతి మరి ఇన్ని రోజులు ఏం చేసింది, ఇన్ని రోజులు ఎందుకు ఫిర్యాదు చేయలేదు, ఇందులో ఏదో ఉంది, జానీ మాస్టర్ పేరు చెడగొట్టడానికి ఆమె చేస్తుందా అనే అనుమానాలు కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది Love Jihad. ఈ అంశం ఇప్పుడు తెరపైకి ఎందుకు వచ్చిందంటే జానీ మాస్టర్ సదరు యువతిని మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాలని వేధించడంతో లవ్ జిహాద్కు జానీ మాస్టర్ పాల్పడుతున్నాడని, ఆ లవ్ జిహాద్లో భాగంగానే సదరు యువతిని ఇలా వేధించాడని అయితే పలువురు ఆరోపిస్తున్నారు. సాధారణ వ్యక్తులే కాకుండా ప్రముఖులు కూడా ఇదే ఆరోపణలు చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఈ Love Jihad అనే అంశం కూడా తెరపైకి వచ్చింది. అయితే దీనిపై భిన్నంగా స్పందిస్తున్న వారు ఏం చెప్తున్నారంటే, 5 ఏళ్లుగా జానీ మాస్టర్ అండ్ సదరు యువతి రిలేషన్షిప్లో ఉన్నారంట. కానీ ఆ తర్వాత ఎందుకో వీళ్ళిద్దరికి చెడి, ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు పడుతున్నారంట. అయితే కొన్ని రోజుల క్రితం, కొంతకాలం క్రితం ఇద్దరు టాప్ డైరెక్టర్ల సమక్షంలో వీరిద్దరి గొడవ సద్దుమణిందని కూడా చెప్తున్నారు. టాప్ డైరెక్టర్ల సమక్షంలో వీళ్ళు ఇక్కడ తెలియంది ఏంటంటే, మీ ఇద్దరికి ఇష్టం లేకపోతే ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, అంతేగాని ఇట్లా ఒకే దగ్గర ఉండి గొడవ పడకండి, కాబట్టి ఎవరి దారి వారు చూసుకోండి, ఇష్టం లేకుండా ఉండి గొడవ పడద్దని చెప్పడంతో వీరిద్దరు ఎవరి దారి వారు చూసుకున్నారట. కానీ సడన్గా ఈ విషయంలో ఏమైందేమో కానీ ఆ సదరు యువతి యూటర్న్ తీసుకొని మళ్ళీ పోలీసులను ఆశ్రయించి జానీ మాస్టర్పై ఫిర్యాదు చేయడంతో ఈ అంశం అంతా ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఇప్పుడు ఇంత రచ్చ రచ్చ నడుస్తుంది అన్నట్టు. అయితే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, జానీ మాస్టర్పై ఇలాంటి ఆరోపణలు రావడం అయితే కొత్త కాదు. గతంలో 2015లో కూడా ఆయనపై ఇలాంటి ఆరోపణలే వచ్చినాయి. ఆ సమయంలో యువతిపై ఆయన లైంగిక దాడికి పాల్పడ్డాడని రుజువు కూడా అయింది. దీంతో 2015లోనే జానీ మాస్టర్కు మేడ్చల్ కోర్టు 6 నెలల జైలు శిక్ష కూడా విధించింది. సో ఇది జానీ మాస్టర్ కొత్త అయితే ఏం కాదు. అయితే ఇంకా పోలీసుల విచారణ తేలితే కానీ ఈ అంశంలో జానీ మాస్టర్ తప్పు చేశాడని మనం పూర్తిగా ఒక స్పష్టత రాలేని పరిస్థితి. అయితే మరి మీరేమనుకుంటున్నారు? ఈ అంశంలో జానీ మాస్టర్ తప్పు చేశాడని మీరు భావిస్తున్నారో లేదో కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.